కుటుంబ రాజకీయానికి వస్తాను.
ఇల్లు చక్కబెట్టుకున్నప్పుడే బయటకు వచ్చి చక్కబెట్టాలి.
అవును, రాజానగరం వెళ్ళి మిమ్మల్ని ప్రచారం చేయమంటే ఏం చేస్తారు?
పార్టీ ఆదేశించడం అండి.
మీ పార్టీ తరఫున అంటే ఒక భర్త గారితో పాటు మీరు కూడా ఈ సమరంలో ఉన్నారు కాబట్టి మీ పార్టీ తరఫున ఎలా ఎదుర్కోబోతున్నారు?
ఆయన ఆలోచన విధానం ఆయనకు ఉంటుంది. అయితే ఆయనకి ఇచ్చే సలహాదారులు వేరేగా ఉంటారు.
నమస్కారం, ఏపీ ఎన్కౌంటర్ మీడియాకు స్వాగతం. నేను మీ కళాధర్. ఆంధ్రప్రదేశ్లో కీలకమైన తూర్పుగోదావరి జిల్లాలో ఈసారి ఎన్నికల సమరం రసవత్తరంగా సాగుతుంది. ముఖ్యంగా రాజమహేంద్రవరంలో, గోదావరి తీరాన ఉన్న రాజమహేంద్రవరంలో ఈసారి పోల్ ఫైట్ నువ్వా నేనా అన్నట్లుగా ముందుకు సాగుతుంది. ఎందుకంటే రాజమహేంద్రవరంలో తెలుగుదేశం పార్టీని ఒక బలమైన శక్తిగా భావిస్తారు, తెలుగుదేశం పార్టీ కంచుకోటగా భావిస్తారు. కాకపోతే ఇక్కడ ఈసారి సమీకరణాలు మారుతున్నాయి. అసలు ఈ సమీకరణాలు ఏ విధంగా మారుతున్నాయి, అసలు ఏంటి, ఎవరు గెలుపు గుర్రాలను అధిరోహించబోతున్నారు తదితర అంశాలపైన మన స్టూడియోలో ఒక ప్రత్యేక ఇంటర్వ్యూ చేయబోతున్నాం. అందరికీ తెలిసిన వ్యక్తి అయినా పెద్దగా పరిచయం అవసరం లేదు. రాజమహేంద్రవరంలోని రాజమహేంద్రవరం రాజకీయాల్లో సుదీర్ఘ రాజకీయ అనుభవంతో పాటు చారిత్రాత్మక మున్సిపల్ కార్పొరేషన్లో స్టాండింగ్ కమిటీ చైర్మన్గా కూడా పనిచేసిన ఒక నాయకుడైన, ముఖ్యంగా దళిత వర్గాలకు దళిత వర్గాలకు అండగా, క్వారీ ప్రాంతంలో నిరుపేదలకు, బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచే నాయకుడిగా ఆయనకు ఒక ప్రత్యేకమైన పేరే ఉంది. ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటూనే గౌతమి జీవకారుణ్య సంఘం ఎనభై మూడేళ్ల తర్వాత ఒక దళితుడు గౌతమి జీవకారుణ్య సంఘానికి చైర్మన్గా నియమించబడ్డం అంటే అది ఒక చరిత్ర. ఆ గౌతమి జీవకారుణ్య సంఘం చైర్మన్గా ఉన్న వైఎస్ఆర్సిపి సీనియర్ నాయకులు శ్రీ బర్రే కొండబాబు గారితో ఈ ఇంటర్వ్యూ ఇది. సార్ నమస్తే అండి. ఇప్పుడు ఈ రాజకీయం ఒక ఎత్తు, మీ ఫ్యామిలీ అంటే మీ కుటుంబ రాజకీయానికి వస్తాను, కుటుంబం లేదా రాజకీయానికి వస్తాను, కుటుంబం ప్లస్ రాజకీయం. మీ కుటుంబానికి కూడా రాజకీయంగా మీ కుటుంబం నుంచి కూడా ఒక చరిత్ర ఉంది.
అవునండి,
మీరు ఒక పార్టీలో ఉన్నప్పటికీ మీ అబ్బాయి బర్రె ఆనంద్ కుమార్ స్వతంత్ర జనతా పార్టీ, ఆయన ఆశయాలు, ఆయన సిద్ధాంతాలు, ఆయన విద్యావంతుడి కింద ఆయన ఒక పార్టీ పెట్టుకుని రాజానగరంలో ఆయన పోటీ చేస్తున్నారు. ఒక పార్టీని అయితే నడుపుతున్నారు, పార్టీ అధినేత కింద.
అవును.
మిగిలిన పార్టీలు వైసీపీ, టీడీపీ ఎలాగో ఆయన కూడా పార్టీని పెట్టుకుని నడుపుతున్నారు.
ఆయన అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రత్యర్థి ఆయనకి. రేపు పొద్దున్న మీ పార్టీ అధిష్టానం, వైసీపీ అధిష్టానం రాజానగరం వెళ్ళి మిమ్మల్ని ప్రచారం చేయమంటే ఏం చేస్తారు?
అడగడం అండి, అప్పుడు చెప్తాను. విషయం ఏంటంటే పార్టీ ఆదేశించడం అండి, అప్పుడు ఏం చేయాలన్నది నిర్ణయం చేస్తాం. ఏది ఏది లేని దానికి ఇదంటే మరి మనం ఏం చేస్తాం? పార్టీ ఆదేశించింది అనుకోండి, అప్పుడు నిర్ణయం ఉంటుంది. ఒకటేంటంటే అండి, ఆనంద్ కుమార్ అనేటటువంటి ఆయన తను ఒక ఆశయం సిద్ధాంతం కలిగిన సిద్ధాంతపరమైన సిద్ధాంతకర్త తప్ప రాజకీయ నాయకుడు కాదు. అతను ఎంప్లాయీగా డ్యూటీ చేసుకుంటూ ఓ సిద్ధాంతకర్తగా బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి ప్రచారం చేసేటప్పుడు ఆ టైంలో ఎవరైతే ఆ నియోజకవర్గం ఎమ్మెల్యే ఉన్నారో, ఎవరో గత నియోజకవర్గ మా గత ఎమ్మెల్యే పెందుర్తి వెంకటేష్ అన్న అతను డ్యూటీ ఇక్కడ చేస్తుంటే డిప్యుటేషన్ మీద దట్టమైన అడవులు పంపించాడండి. ఇక్కడ సీతానగరంలో అతను మండల ఇంజనీర్, కానీ తన్నే ఎక్కడ దట్టమైన అడవులకి డిప్యుటేషన్ మీద పంపించారు. అర్ధరైతుల మీద వచ్చేవాడు అక్కడ. తన ఏమన్నాడంటే, నన్ను ఇక్కడ తీసేసి అడవులకు పంపించేయండి, నేను అక్కడ ఏదో ఒక ఇల్లు తీసుకొని లోపలే ఉంటాను, అర్ధరాత్రి మీద ఆ కొండలు లోయలు నీరు వాగులు దాటుకుంటూ రావాల్సి వస్తుంది, నాకు పది పదకొండు అయిపోతుంది రావటానికి, నాకు వీలు అవ్వట్లేదు, మీ కక్ష ఈ రకంగా తీర్చుకోవడం కరెక్ట్ కాదని చెప్పేసి ఒకటి రెండు సార్లు ఖండించాడు. తర్వాత తను ఇంకెలాగైతే కాదు, ఇతను ఎలా చేశాడు కాబట్టి నేను ఈ ప్రజల కోసం నేను ఉన్నాను, ఈ ప్రజలు ఇది అంటే అక్కడ ఏమవుద్ది అంటే చౌదరీసు ఎస్సీల భూములు ఎప్పుడో పూర్వం కొన్నారు. ఆయన కోపం ఎందుకు వస్తుంది? ఎస్సీల భూములు చౌదరీస్ అక్కడ కొనేశారు, ఎస్సీల భూములు ఎస్సీలకి ఇవ్వాలని ఇప్పుడు ఈయన మొదలు పెట్టారు.
అది దళితుల పక్షాన ఎస్సీల పక్షాన మాట్లాడుతున్నారు.
అది ఆయనకి ఇబ్బంది కలిగింది. నాకు ఆయన ఆయన కూడా చాలా సార్లు చెప్పాడు, మీ అబ్బాయి కుదిరి ఉండట్లేదు, ఉద్యోగం చేస్తున్నాడు, రాజకీయం చేస్తున్నాడు, నాకు అర్థం కావట్లేదు అని. అసలు కీలకం గొడవ రావడమే పెందుర్తి వెంకటేశ్వర.
ఓకే.
అప్పుడు నాలుగైదేళ్ళు అలాగే నడిచింది. నాకు ఎన్నోసార్లు చెప్పాడు ఆయన ఫోన్ చేసి, మీ అబ్బాయి ఏంటండి ఎప్పుడో కలుగుతున్నాడో, ఎప్పుడో కొనుక్కున్నారు, పూర్వం కొనుక్కున్నారా, అవన్నీ దళితులకు ఇచ్చేయండి అంటారు, ఎలాగ ఇచ్చేస్తారండి అనేటటువంటిది తీసుకొచ్చారు. తీసుకొస్తే నేనైతే మా అబ్బాయికి నేనేం చెప్పలేను. కారణం ఏంటంటే అతను బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన కలిగినటువంటి వ్యక్తి, ఒక బాగా చదువుకున్నటువంటి వ్యక్తి. నేను అంత చదువుకోలేదు, తన తెలివితేటలు తన ఆలోచన వేరు. అటువంటప్పుడు ఆయన చెప్పిన దానికి మాకు కానీ తన భార్యకు కానీ మా కుటుంబానికి కానీ ఎవరికి చెప్పకుండా కాకినాడ వెళ్ళి రిజైన్ చేసి వచ్చారు.
ఓకే.
రిజైన్ చేసి వచ్చి ఇప్పుడు నన్ను ఏం చేస్తారు, నేను నీకు వ్యతిరేకంగా పనిచేస్తాను
అని పార్టీని
అని పార్టీ ఏం పెట్టలేదండి, తన వ్యతిరేకంగా పనిచేస్తాను అలాగని చెప్పేసి తన
రూల్ ఆంధ్ర మూవ్మెంట్ అలాంటి పెట్టు
బిఎస్పీలో ఉండే బిఎస్పీలో ఉండే రిజైన్ చేసి బిఎస్పీలోనే రిజైన్ చేసినందుకే రాష్ట్ర కోఆర్డినేటర్ ఇచ్చారు.
బీఎస్పీలో ఉండే చేశారు ఫస్ట్ ఓకే.
రూలాంధ్ర మూవ్మెంట్ ఇప్పుడు పెట్టింది కదండి, జనసేన బిఎస్పి పొత్తుతోటి డిఫర్ అయి బయటకు వచ్చాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే బయటకు వచ్చాం, నేను కూడా బయటకు వచ్చేసిన తర్వాత ఎందుకు బయటకు వచ్చామంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, తూర్పుగోదావరి జిల్లా గ్యాస్ తప్ప ఏమి కనపడదు.
ఉమ్,
అప్పుడు వీర్ సింగ్ అన్న అతన్ని వ్యతిరేకిస్తూ మేము బయటకు వచ్చాము. ఆ పార్టీని ఎప్పుడు మేము ఏమనలేదండి, ఆ పార్టీని మేము అనలేదు, ఆ పార్టీ మమ్మల్ని ఏం చేయలేదు.
ఓకే. ఉమ్, అనలేదు. ఉమ్,
మాకు నాకు ఎమ్మెల్యే సీట్ ఇచ్చింది, మా కోడలకి కార్పొరేటర్ సీట్ చేసి ఆ పార్టీతో మాకు విభేదించి రాలేదండి మేము బయటికి.
కార్పొరేట్ సిటీ అవును. అదే అదే అదే.
కాకపోతే ఏంటంటే ఆ వీర్ సింగ్ అన్న అతను బద్మాస్ పని చేశాడు కాబట్టి మేము బయటకు వచ్చాం.
ఉమ్,
అతను ఒక ఎంపీ, రాజ్యసభ సభ్యుడు, ఒక రెండు నాలుగు రాష్ట్రాల కోఆర్డినేటరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అతని నిర్ణయాలు తప్పుడు నిర్ణయాలు తీసుకున్నాడు.
అదే అదే.
అతన్ని తిట్టే బయటకు వచ్చాం. అయితే ఇక్కడ ఏంటంటే రాజానగరంలో ఇతను అంత పటిష్టంగా చేయటానికి ఏంటంటే రాజానగరం ప్రజలతో మమేకం అయిపోయి ఉన్నాడు అప్పటికే నాలుగు సంవత్సరాలు.
అవును అవును.
ఏది బిఎస్పిలో ఉంటూనే, బిఎస్పిలో తను లేడు, ఉద్యోగంలో ఉంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి అర్ధరాత్రి దాకా ప్రచారం చేసుకుంటూ వచ్చేవాడు.
ఉద్యోగంలో ఉంటూనే. ఉమ్, అదే.
అదే అతనికి నచ్చలేదు, పెందుర్తి వెంకటేష్ గారికి నచ్చలేదు.
ఉమ్,
దాంతో తను కొంచెం డిప్రై తన యాంగిల్లో తన ఒత్తిళ్ళు తనకుంటాయి అనుకోండి, మన తన అంటలేదు.
అవును.
అతను పాపం చాలాసార్లు నాకు చెప్పాడు ఏంటండి ఈ పద్ధతి అలాగని.
అవును.
సరే, ఏదేమైనప్పటికీ కూడా తన పెందుర్తి వెంకటేష్ వల్లే బయటకు వచ్చాడు, పార్టీ పెట్టుకున్నాడు, పార్టీ నడుపుతున్నాడు.
పార్టీ
ఆ రోజుల్లో కూడా మా పార్టీ, ఇప్పుడు ఇప్పుడు నేనున్న పార్టీ వాళ్ళు ప్రతిపక్షంగా వ్యతిరేకించేవారు, ఈయన ఇచ్చే స్టేట్మెంట్లకి వాళ్ళు గౌరవించేవారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
తర్వాత కొలిది మరి మా గవర్నమెంట్ వచ్చినప్పుడు మేము ఎమ్మెల్యేలు అయినప్పుడు మరి అది తిరిగి వర్తించదు కదా.
<laughs> మాకు వర్తిస్తుంది కదా.
అయితే మీరు ఇందాక చెప్పిన ప్రకారంగా స్టేట్ మా జగన్మోహన్ రెడ్డి గారే రాజానగర్ నియోజకవర్గం వెళ్ళి ప్రచారం చేయన్నారనుకోండి, అప్పుడు ఆలోచించాలి తప్ప ఇప్పుడు మనం అనుకుంటే ఏంటి ఏమండి అక్కడ చెయ్యాలా వద్దా అనేది ఏంటన్నది, గత నిర్ణయాలు ఎలా ఉన్నాయి, నేను పార్టీలో జాయిన్ అయినప్పుడు ఎలా నిర్ణయాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు నిర్ణయాలు ఎలా ఉన్నాయి, అవి సమీకరించుకొని మాట్లాడతాను.
ఉమ్, <laughs> ఉమ్, ఉమ్.
ఇప్పుడు దాని గురించి స్పష్టంగానే మాట్లాడతాను.
మీరు బి మీరు బిఎస్పికి చేశారు, బయటకు వచ్చేసారు. మీ కోడలు గారు బిఎస్పి తరఫున కార్పొరేటర్ చేశారు.
అవును,
మాకు తెలిసిన సమాచారం ఏంటంటే ఇప్పుడు ఎన్నికల సమయంలో మీ కోడలు గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ్ని రాజమండ్రి అసెంబ్లీ సీటుకి అసెంబ్లీ సీటుకి ఎమ్మెల్యే కింద పోటీ చేయమని బిఎస్పి నుంచి ఆఫర్ వచ్చిందని తెలిసింది. నిజమా కాదా? దీని మీద అసలు మీ ఇంట్లో ప్రచారం జరుగుతుంది బయట.
అంటే ఆ అమ్మాయి అది జరిగితే జరగను, ఆ అమ్మాయి ఏనుగు గుర్తు మీద నెగ్గిందండి కార్పొరేటర్గా.
ఉమ్, ఉమ్, ఉమ్.
అమ్మాయి రిజైన్ చేయలేదు, వాళ్ళు సస్పెండ్ చేయలేదు,
ఓకే, పార్టీలో ఉన్నట్టే.
ఉన్నట్టే లెక్క.
ఉమ్,
ఉన్నట్టే లెక్క కాబట్టి వాళ్ళు వచ్చి అడిగారు.
తప్పులేదు.
వాళ్ళ నన్ను అడగలేదు, వాళ్ళని అడిగారు అడిగారు.
ఆ అమ్మాయిని అడుగుతారు.
అయితే నేను గతంలో జిల్లా ఉమ్మడి జిల్లా ప్రెసిడెంట్ చేశాను కాబట్టి, ఇక్కడ రాజమండ్రి నియోజకవర్గం ఎమ్మెల్యే కూడా పోటీ చేశాను కాబట్టి నన్ను కూడా కొంచెం సలహా అడిగారు. నేను వేరే పార్టీలో ఉంటే మీకు సలహా ఎందుకు ఇస్తాను, ఎలాగిస్తానని చెప్పేసి అన్నాను. రెండోది అది డిస్టర్బెన్స్ జరగడం జరిగింది. కానీ మా కోడలు అయితే నా మాటకి ఎక్కడ ఇప్పుడు నన్ను తండ్రిగానే భావించి చూస్తా తప్ప వేరేది ఏముండదు. నా మాట మీద చాలా వరకు ఏకీభవిస్తుంది, చాలా వరకు ఏకీభవిస్తుంది.
అంటే సున్నితంగా తిరస్కరించారు.
కానీ కీలకం అంటే తన భర్తే కదా,
అవును, ఆయన ఏం చెప్తే అది వినాలి.
ఏం చెప్తే అది చేయాలి. నేను ఎంతవరకు తన తండ్రి ఎంతవరకు
ఆవిడ అమ్మాయి కూడా చదువుకున్న అమ్మాయి, విద్యావంతురాలు.
అప్పుడు వాళ్ళ తండ్రి అయినా నా తండ్రి అయినా మా నిర్ణయాలు కుదరదు. పెళ్లి చేసుకున్నప్పుడు భార్య భర్తల నిర్ణయాలు ఉంటాయి.
అవును అవును.
కానీ ఒక పెద్దోడుగా పెద్ద రకంగా దాన్ని ఇప్పుడు ఆ అమ్మాయి పోటీ చేద్ది, క్రైస్తవుల ఓట్లు దళితుల ఓట్లు లాగుతుంది. నేనేమని ఈయనతోటి ఉన్నాను, ఏమంటారు అప్పుడు? వాళ్ళ మామగారే తెలివితేటలుగా ఆవిడని పార్టీలో పంపించి ఓట్లు చేల్చడానికి ఎదుటి కుమ్మక్కయ్యారంటారు.
ఆ పార్టీలోకి పంపించి ఓట్లు చీల్చారంటారు.
కానీ అది అది నాకు ఇష్టం లేక చాలా వరకు డిస్టర్బెన్స్ మీరు
అంటే మీరు ఇంటర్నల్ గా ఏమి చెప్పకపోయినా బయట వచ్చే డిస్టర్బెన్స్ అంటే దుష్ప్ర దుష్ప్రచారం అలా జరుగుతుంది మామూలు అది.
ఏది జరిగిన జరుగుతుందండి. నేను ఇప్పుడు దానికి సంబంధించి ఏంటంటే ఇల్లు చక్కబెట్టుకున్నప్పుడే బయటకు వచ్చి చక్కబెట్టాలి.
అవును అవును.
నా ఇల్లు నేను చక్కబెట్టుకోవాలి ముందు. భర్త ఉండాలా, కోడలకు సపోర్ట్ చేయాలా, కొడుకు సపోర్ట్ చేయాలా, భర్త ఉండాలా, ఏంటనేటటువంటిది వచ్చినప్పుడు భర్తకు నష్టం కలిగించేటటువంటి పని అయితే
అది చేయడానికి మీకు ఇష్టం లేదు.
నాకు ఇష్టం లేదు. కాబట్టి ఆ అమ్మాయితో మాట్లాడాను. అంటే మా అబ్బాయి ఎలాగ నాతో మాట్లాడే కారణం ఏంటంటే నేను వైసీపీలోకి వెళ్ళాను. వైసీపీలోకి నేను వెళ్ళాను, మాట్లాడుకోను అసలు పార్టీ గురించే
ఇంట్లో కూడా మాట్లాడుకోరా పార్టీ గురించి? మన తండ్రి కొడుకుల కింద మామూలు విషయాలు మాట్లాడుకుంటారు.
మాట్లాడుకుంటాం. అంటే మామూలు విషయాలు కూడా మాట్లాడుకోండి. మా కోడలే మాట్లాడుతుంది వచ్చి, అంటే ఏదన్నా ఉంటే మా కోడలు చెప్తారు, మా కోడలు వచ్చి చెప్తుంది.
ఓకే ఓకే, అదే.
ఏదన్నా ఉంటే అదే అంశాన్ని నేను మా కోడలికి వివరం చెప్తాను. అంటే నా గురించి ఎప్పుడు ఏం అడగడండి. నాకు డబ్బులు కావాలని అడగడు, ఇంకోటి కావాలని అడగడు. అతనికి ఏ కష్టం ఉన్నా సరే తన భరింతాడు తప్ప నన్ను ఏం అడగడు. ఒకవేళ మా కోడలు వచ్చి అడిగితే ఎందుకు అడిగావని తిడతాడు. ఎందుకు అతని కోపం, నేను వైఎస్ఆర్లోకి వెళ్ళాను అనే దాని మీద కోపం.
అదే.
అయితే నేను వైఎస్ఆర్లోకి ఎందుకు వెళ్ళాను, మా అబ్బాయి పార్టీ పెడతాడని నాకు తెలియదు. నేను వైఎస్ఆర్లోకి వెళ్ళిన తర్వాత పార్టీ పెట్టాడు.
ఓకే.
అది రెండోది ఏంటంటే మా అబ్బాయి వరకు వచ్చేటప్పటికి ఏంటంటే తను ఒక సిద్ధాంతకర్త, నేను ముందే చెప్పాను.
అవును, అంబేద్కర్ భావజాలం
సిద్ధాంతకర్తనే తన మీద దాడి జరిగి దాన్ని అతను అది చేసి రాజకీయ పార్టీ నాయకుడిగా తయారైపోయాడు. లేకపోతే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన ఆ రథాన్ని ఇక్కడ దాకా తీసుకొచ్చాడు, రథాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ ఇక్కడ దాకా తీసుకొచ్చాడు, మీకు చేతనైతే ఎదర తీసుకెళ్ళండి, లేకపోతే అక్కడ ఉంచేయండి, వెనక్కి తీసుకెళ్ళడానికి వీల్లేదు అన్నాడు. కానీ ఆ రథాన్ని భుజాన్ని వేసుకుని నేను ఎదర తీసుకెళ్దాం అనేటటువంటి ఆలోచనతో తను అన్నాడు.
కానీ ఉద్యోగం చేసుకుంటే భార్య బిడ్డలను పోషించుకుంటేనే నడుపుదాం అనుకున్నాడు.
ఉమ్,
కానీ ఈ రాజకీయాలు అలా నన్నవు కదండి, సిద్ధాంతకర్తగా ఉండవరు కదా.
అవును.
అందుచేత తన రాజకీయంగా మారాడు, తన పార్టీ పెట్టుకున్నాడు, వచ్చేసాడు. మరి నేను భర్తకు ఒక మాట ఇచ్చా, మరి ఆయన మాట మీద నిలబడాలా, లేకపోతే ఈయనకి పార్టీ పెట్టాడని ఎమ్మటే ఆయన దగ్గరికి వెళ్ళాలా?
ఉమ్,
ఆయన పార్టీ పెట్టిన తర్వాత నన్ను రమ్మని ఎప్పుడు అడగలేదు.
ఉమ్.
పార్టీ పెట్టిన తర్వాత నన్ను రమ్మని అడగలేదు, నేను వెళ్తానని అనలేదు.
మిమ్మల్ని అడగలేదు. ఉమ్, ఉమ్, ఉమ్.
భర్తకు మాట ఇచ్చాను, నేను అన్కండిషన్గానే వెళ్ళాను.
ఓకే.
ఆయనతో మాట ఇచ్చాను, ఆయన కూడా ఉన్నాను. ఇప్పుడు ఆ ఇచ్చిన మాట ప్రకారం ఉన్నాను. మా కోడలు కార్పొరేటర్ నిలబడితే నా మాట నాదేమో ఎమ్మెల్యే నిలబడితే ఇది వస్తుందా లేదా, అప్పుడు నేను దాన్ని చాలా జాగ్రత్తగా రిస్క్ పే చేసి నేను చేశాను.
ఉమ్,
కానీ ఎనభై శాతం క్లియర్ అయింది, ఒక ఇరవై శాతం ఉంది, అది కూడా నేను క్లియర్ చేసుకోగలుగుతాను.
ఓకే అండి.
నా పెద్దరికాన్ని నేను నిలబెట్టుకోగలుగుతాను.
కొండబాబు గారు, ఫైనల్గా మీకు ఒక రెండే రెండు ప్రశ్నలు వేస్తాం. రాజమండ్రిలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఆదిరెడ్డి వాసు, ఆదిరెడ్డి అప్పారావు గారు, వీళ్ళు ఒక పటిష్టమైన, అంటే వాళ్ళకి సంస్థాగతంగా బలం ఉందని బలం ఉంటుంది, లేకపోతే పటిష్టంగా వాళ్ళు పోలింగ్ మేనేజ్మెంట్ చేసుకోగలరు అన్నది ఒకటి ఉంది. అంటే తెలుగుదేశం పార్టీ కంచుకోటని. అసలు ఈ వీళ్ళ వ్యూహాలు కానీ లేకపోతే వీళ్ళని కానీ మీ పార్టీ తరపున, అంటే ఒక భర్త గారితో పాటు మీరు కూడా ఈ సమరంలో ఉన్నారు కాబట్టి మీ పార్టీ తరపున ఎలా ఎదుర్కోబోతున్నారు?
ఇప్పుడు ఒక విషయం ఏంటంటే అండి,
అంటే పోల్ మేనేజ్మెంట్ చేసుకోగలరా మీరు?
ఇప్పుడు ఎవరు ఎత్తుకెళ్ళి వాళ్ళకుంటాయి సార్, ఎవరు ఎత్తుకెళ్ళి వాళ్ళకుంటాయి.
ఉమ్, ఉమ్,
అయితే భరతరామ్ గారు కూడా తన నాలెడ్జితో తన ప్రయాణం చేస్తున్నాడు.
ఉమ్,
మమ్మల్ని పూర్తిగా సంప్రదించేయమని అడ్డం.
ఉమ్,
కారణం ఏంటంటే ఉన్న విషయం చెప్పాలి కదా, ఆయన ఆలోచన విధానం ఆయనకు ఉంటుంది.
ఉమ్, ఉమ్,
అయితే ఆయనకి ఇచ్చే సలహాదారులు వేరేగా ఉంటారు.
ఉమ్,
రాజకీయ పండితుల్ని ఆయన సంప్రదింతాడు, సలహాలు తీసుకుంటాడు, తర్వాత సర్వేలు జరుపుకుంటాడు, సర్వేల్లో ఎలా ఉందన్నది చూస్తాడు, జనాల పరిస్థితి చూస్తాడు, అన్నీ ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళ ఎత్తుగళ్ళు వాళ్ళకు ఉన్నప్పుడు ఈయన ఎత్తుగళ్ళు వీళ్ళకి ఉంటున్నాయి.
అవును.
పోటీ చేసేటటువంటి ఎత్తుగళ్ళు ఉన్నప్పుడు మాలాంటి వాళ్ళని కూడా మా సలహాలు అడుగుతారు.
ఉమ్,
ఆ సలహాలు అడిగితే మేము సలహాలు ఇచ్చినవి పాటించారనుకోండి, అది వేరే సంగతి.
ఉమ్, ఉమ్,
కానీ మరి ఆయన ఆయన గెలవటానికి కావాల్సినటువంటి ఎత్తుగళ్ళన్నీ వేసుకోవాల్సినటువంటి అవసరం ఆయనకు ఉంది కదా.
ఉమ్. అంటే ఆయన వేసుకోవచ్చు. మీ వరకు మీరు ఎలా నడుస్తున్నారు?
మేము ఎలా నడటానికి ఆయన
అంటే ఐకమత్యంగా నడుస్తున్న నా- నడుస్తున్నట్టు ఏమన్నా ఉందా మీ పార్టీ వరకు? అంటే మీరు చెప్పొచ్చు, చెప్పకపోవచ్చు, అది మీ ఇష్టం. అలా మీకేమనిపిస్తుంది?
ఇప్పుడు
ఎదుర్కోగలం అనిపిస్తుందా?
వాళ్ళ పార్టీలో ఐకమత్యం ఉందా? ఈ మూడు పార్టీలు ఏకమయ్యారు, మూడు పార్టీలు ఏకమయ్యారు.
అవును, టీడీపీ, జనసేన, బీజేపీ.
వాళ్ళ పార్టీలో కొంతమంది వ్యక్తులు వాళ్ళకి అనుకూలంగా నడుస్తున్నారా? ఏ పార్టీలో అయినా సరే ఎన్ని పోట్లు ఉంటాయండి.
అంటే బయట ఉండేది వేరు. అంటే మీరు అంటే ఒక అంటే ద్వితీయ శ్రేణి నాయకులు ఉంటారు.
అవును
మీ ద్వితీయ శ్రేణి నాయకులు కాదు మీరంతా.
అవును
మీరు కానీ లేకపోతే రౌతు సూర్యప్రకాశ్రావు గారు కానీ ఇంకా కొంతమంది సీనియర్ నాయకులు ఉన్నారు ఆయన పక్కన ఉన్న వాళ్ళు. ఆయన్ని ఇప్పుడు నిలబెట్టే వాళ్ళు మీరే, మిగతా వాళ్ళంతా వర్క్ చేస్తారు కింద.
అవును అవును
కానీ వ్యూహాలు కానీ లేకపోతే బయట పోల్ మేనేజ్మెంట్ కానీ నలభై రెండు డివిజన్లో రాజమండ్రి అంతా చేసుకోవాల్సింది మీలాంటి వాళ్ళతో సంప్రదించి చేసుకుంటేనే ముందుకెళ్ళగలరు.
అవును.
అది ఎంతవరకు సజావుగా నడుస్తుందంటారా?
అంటే మన నేను ఇందాక చెప్పిందే ఇప్పుడు చెప్తానండి. అది నామినేషన్ అయిన తర్వాత నుంచి అసలైన రంగం బయటపడుతుందండి.
అసలైన బయటపడుతుంది.
నా నామినేషన్ ప్రక్రియ అవ్వకుండా ఇప్పుడు అంతా పై పైన ఎలా నడుస్తూ ఉంటుందండి.
అంటే లాస్ట్ పదిహేను రోజులు లేకపోతే ఇరవై రోజులు ఉంటుంది
అంతే అండి. అప్పుడు ఎత్తుకు పై ఎత్తు అంటే ఈ రోజు ఏం చేస్తాను అసలు కీలకం అంతా రెండు మూడు రోజుల నుంచి నడుతుందండి బాగా దగ్గరికి వచ్చాక.
నడుస్తుంది. అంటే రేపే రోజు పదిహేడు, రేపు పంతొమ్మిది నుంచి ఎప్పటి నుంచో నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది.
అవునండి, అవుతుందండి. ఆ నామినేషన్ అయిన తర్వాత నుంచి అవతల వ్యూహాలేంటి, ఈ వ్యూహాలేంటి, అయ్యో ఎత్తుకు పై ఎత్తు ఎలాగేస్తుంటారు ఏంటి అనేది అప్పుడు బయటపడుతుంది తప్పండి. ఇప్పుడు ఏంది ప్రచారం అంతే పై పైన
మూడు పార్టీలు కలిసి వస్తున్నాయండి. సింపుల్గా మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజమండ్రిలో విజయం సాధిస్తుందా లేదా?
ఖచ్చితంగా సాధించదని మా నమ్మకం అండి.
ఎంత మెజార్టీ రావచ్చు మీ మీ ఎక్స్పెక్టేషన్?
మేజ ఇప్పుడు
అంటే ఆ నిజం అవ్వచ్చు అవ్వకపోవచ్చు ఒక నాయకుడి కింద ఇది ఇలాగా ఉంటుంది, ఎలాగ ఇంటర్వ్యూలో ఇలాగ ఉంటుంది. రేపు పొద్దున్న అన్న చూద్దాం,
ఇప్పుడు నేను ఇంత మెజార్టీ అని చెప్పలేను కానండి, ఇంత మెజార్టీ అని చెప్పలేను కానీ బయటపడతాడు అనేటటువంటి ఆలోచన మాకు
విజయం సాధిస్తారు ఎంపీ భరత్ గారు, విజయం సాధిస్తారు.
ఉంది, సాధిస్తారని నన్ను.
ఆయన చేసిన పనులు ఏంటి, డెవలప్మెంట్ ఏంటి నమ్ముకున్నారు.
ఇప్పుడు వీళ్ళు వీళ్ళు ఎన్ని లక్షలు ఎన్ని వేలతో నెగ్గేస్తాం అన్నది వేరే సంగతి. మా మా మేము కూడా చెప్తాం కానీ పైకి చెప్పడం ఏదైనా సరే భరత్ విజయం సాధించాడు అనేది.
పోల్ మేనేజ్మెంట్, మనీ మేనేజ్మెంట్ కీలకంగా మారి మారుతుంది. అది ఎవరికి ప్లస్ అవుతుంది అనుకుంటున్నారు? మీ పార్టీ లేకపోతే టీడీపీ బాగా చేసుకుంటుంది అంటారు?
ఇప్పుడు అలా కాదండి, ఇలాంటి ఇంటర్వ్యూలో మనీ మేనేజ్ పోల్ మేనేజ్మెంట్ అంటే వేరే సంగతి, కానీ మనీ గురించి అంటే ఎన్నికల కమిషన్ ఉంటుంది, వ్యవహారాలు వేరేగా ఉంటుంది. అది ఇప్పుడు ఎవరు చేసే ఎత్తుగడలు వాళ్ళు చేసుకుంటారు, అంతేగాని అన్నీ ఓపెన్గా నేను చెప్పడం అనేది కరెక్ట్ కాదు కదా.
అన్నీ పైకి. భరత్ గారు అయితే ఖచ్చితంగా నెగ్గుతారు.
నెగ్గుతారు అది అది మా మేము చెప్పేది కాదు.
అది జనాల మాట, జనం మాట.
నేను భరత్ గారు నెగ్గేస్తారని నేను చెప్పడం కాదు. మా చేతిలో ఏముంటుందని, భరత్ గారి చేతిలో ఏముంటుంది, ప్రజల చేతిలో ఉంది.
అంటే జనాల్లో ఉన్నదే మీరు చెప్తారు. జనం జనం నాడే.
ప్రజలైతే భరత్ గారిని విశ్వసిస్తున్నారు. ఎందుకంటే జనాలందరిలోనూ ప్రస్తుతం ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రస్తుతం అయితే మాత్రం ఎక్కడ మీకు ఎలా తెలుసు అంటారేమో, ఆటోలు వెళ్ళి ఉన్నారు చెప్పుకుంటున్నారు. ఆటో స్టాండ్లు అవి ఉన్నాయి, నాకు ఇప్పటికీ కూడా ఆటో స్టాండ్లు అవి ఉన్నాయి. ఆటో స్టాండ్లను అడుగుతాం ఎలా ఉంది పరిస్థితి అని, వాళ్ళు చెప్పుకుంటున్నారు. చిన్న చిన్న టీ కొట్ల దగ్గర కూర్చున్న వాళ్ళు కూడా చెప్పుకుంటున్నారు. పైన పెద్ద పెద్ద ఆ, ఏదో కాంట్రాక్టర్లు వాళ్ళు కూర్చున్న దగ్గర కూడా చర్చ ఇది నడుస్తుంది. భర్త డెవలప్ చేశాడు, కంపల్సరీ చేశాడు, ఇలా చేశాడు, ఇది చేశాడని అన్నిటి గురించి చెప్పుకుంటున్నారు.
ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకత ఏమన్నా మీకు మైనస్ అయ్యే అవకాశాలు ఉన్నాయా?
ప్రభుత్వంపై వ్యతిరేకత ఏముందండి? మన
అంటే ఒకవేళ ఉంటే, అంటే కొన్ని ఏ సబ్జెక్టులు ఉంటాయి.
ఏమండి పథకాలు అనేవి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఆరు నెలల ముందు ఇవ్వలేదండి, నెల ముందు ఇవ్వలేదండి. ఆయన ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేశాడో, ఎప్పుడైతే సంతకం పెట్టాడో అప్పటి నుంచి ఇంప్లిమెంటేషన్ చేస్తూనే ఉన్నాడు. పథకాలు అందుకున్న వాళ్ళు అందరూ మరి ఖచ్చితంగా వేస్తారు కదండి.
ఓకే
పథకాలను గెలిపిస్తాయని పథకాలు గెలిపిస్తాయనేది ఒకటి, చేసిన అభివృద్ధి గెలిపిస్తుంది అనేది ఒకటి మా నమ్మకం.
ఓకే ఇదండి ఈరోజు ఇంటర్వ్యూ. రాష్ట్రంలోని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసిన సంక్షేమ పథకాలు, అలాగే రాజమండ్రిలో ఎంపీ మార్గాని భరతరామ్ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, అభివృద్ధి పనులు, ఇవన్నీ కలిపి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విజయ పథంలో నడిపిస్తాయని చెప్పి చెప్తున్నారు బర్రె కొండబాబు గారు. అలాగే రాజమండ్రిలో తెలుగుదేశం పార్టీకి కంచుకోట అయితే అయ్యి ఉండొచ్చు, కానీ ప్రచారం ఎలా అన్నా చేసుకోవచ్చు, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈసారి ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విజయ భేరి మోగించడం ఖాయం, భరత్ గారు విజయ పదంలో నడిపించడం నడవడం ఖాయం అని చెప్పి బర్రె కొండబాబు గారు స్పష్టం చేస్తున్నారు. ఇది ఈరోజు ఇంటర్వ్యూ. నమస్కారం.